హలో వ్యూవర్స్, ఈరోజు చేసుకోబోయే రెసిపీ chicken biryani. దీనికి కావాల్సినవి పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఇంచుల అల్లం, రెండు యాలుకలు, నాలుగు లవంగాలు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, రెండు biryani ఆకులు, రెండు అనాస పువ్వులు, ఒక నిమ్మకాయ, ఒక పెద్ద ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, కొత్తిమీర. ముందుగా వీటిని రోట్లో వేసి నీళ్లు పోసి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఆ తర్వాత కడిగి పెట్టుకున్న చికెన్లో రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు, నూరుకున్న మసాలా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ, రెండు స్పూన్ల ఆయిల్, ఒక కప్పు పాలు పోసుకుని బాగా కలిపి అరగంట పక్కన పెట్టుకోవాలి. ఏంటి పాలు పోసింది అనుకుంటున్నారా? ఎప్పుడూ పెరుగుతోనే కాదండి, ఈసారి పాలతో కూడా ట్రై చేయండి, biryani సూపర్గా ఉంటుంది. ఈలోపు పొయ్యిపై కుక్కర్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి biryani ఆకులు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని సిక్స్టీ పర్సెంట్ వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత పక్కన పెట్టుకున్న చికెన్ని కుక్కర్లో వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఎయిటీ పర్సెంట్ ఉడకనివ్వాలి. chicken ఉడికిన తర్వాత కడిగి పెట్టుకున్న రైస్ని కుక్కర్లో వేసి కలుపుకొని నీళ్లు పోసుకోవాలి. నేను హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ బియ్యం తీసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యంకి ఒకటిన్నర గ్లాస్ వాటర్ పోసుకోవాలి. చివరిగా ఉప్పు చూసుకుని మీకు సరిపడినంత ఉప్పు వేసుకోండి. వాటర్ వేడెక్కిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని త్రీ విజిల్స్ వచ్చాక దించేసుకోవడమే. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మన వేడి వేడి chicken biryani అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దే. Bye bye.